రమ్య అడిగింది మొన్న, అసలు ప్రెగ్నెన్సీలో ఎన్ని స్కాన్స్ చేయించుకోవాలి అనేసి. ఫస్ట్ మూడు నెలల లోపు ఏంటంటే మనము వయబిలిటీ అంటాం. బేబీ హార్ట్ బీట్ వచ్చిందా, అసలు ఎప్పుడు మనకి కన్ఫైన్మెంట్ అంటాం, డేట్ ఆఫ్ డెలివరీ ఎప్పుడు ఇస్తారు అనే దానికి డేటింగ్ స్కాన్ అంటాం, వయబిలిటీ స్కాన్ అంటాం. ఇది ఎప్పుడైనా కానీ ఎనిమిది వారాలు అప్పుడు చేయించుకుంటే అది ఫస్ట్ స్కాన్ అవుతుందన్నమాట. సెకండ్ స్కాన్ ఏంటంటే ఇది కూడా పదకొండు నుంచి పదమూడు వారాల మధ్యలో చేస్తాం. ఎన్టీ స్కాన్ అంటున్నాం, జెనెటిక్ స్కాన్ అంటున్నాం. ఈ టైంలో బేబీ ఏమన్నా మెంటల్గా ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా అనేది, జెనెటికల్గా ఏమైనా అదర్ ఇష్యూస్ ఉన్నాయని అన్నీ కూడా స్క్రీన్ చేసుకునే స్కాన్. ఈ స్కాన్ మాత్రం ఇప్పుడు కంపల్సరీ అయిందండి. ఈ స్కాన్లోనే చాలా మేజర్ థింగ్స్ అన్నీ స్క్రీన్ చేయడం చేస్తున్నాం అనమాట. తర్వాత నెక్స్ట్ స్కాన్ అది ఇరవై నుంచి ఇరవై రెండు వారాల మధ్యలో టీఫా స్కాన్ అంటాం. ఇది కూడా అంతే, targeted imaging for fetal anomalies అని. ఈ స్కాన్లో మేజర్గా ఒక ట్వంటీ ప్లేన్స్లో బేబీ ఆర్గన్స్ అన్ని కరెక్ట్గా ఫామ్ అయినాయా లేదా అనేది పై నుంచి కింద వరకు టాప్ టు టో వరకు చూస్తాం అనమాట. ఈ స్కాన్లో కూడా ఇప్పుడు కొన్ని అదర్ ఫ్యాక్టర్స్ కూడా ఇంక్లూడ్ చేసాం. ఏంటంటే డాప్లర్స్ అంటున్నాం, ఏదన్నా ఉంటే సర్వైకల్ లెన్స్ అని, ఇవన్నిటి వల్ల కూడా ఏదన్నా బేబీ ప్రీమెచ్యూరిటీ రిస్క్ ఉంటుందా అనేది కూడా అసెస్మెంట్ అనేది ఇప్పుడే చేసుకుంటున్నాం అనమాట. గ్రోత్ కూడా సరిగ్గా ఉంటుందా లేదా అని. తర్వాత నుంచి మీ గైనకాలజిస్ట్ సజెస్ట్ చేసినట్టు ఇరవై ఎనిమిది వారాల నుంచి ఇంకా థర్టీ సిక్స్ వీక్స్ వరకు గ్రోత్ స్కాన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇవి ఫోర్ స్కాన్స్ అనేవి కంపల్సరీగా అందరూ ప్రెగ్నెన్సీలో చేయించుకోవాల్సిన స్కాన్స్ అనమాట. ఇంకా అడిషనల్గా ఉంటాయా స్కాన్స్ అంటే ఉంటాయండి అడిషనల్ స్కాన్స్. ఎప్పుడు మనకి ఏదన్నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మిస్క్యారేజెస్ ఏమైనా అయితే అప్పుడు ఇమీడియట్గా పాజిటివ్ రాగానే కూడా స్కాన్ చేసేసుకుంటాం. ఎనిమిది వారాలు వచ్చే వరకు కూడా వెయిట్ చేయం. తర్వాత స్కాన్స్ అంటారా, ఇప్పుడు దీనికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇరవై నాలుగు వారాల నుంచి ఇరవై ఆరు వారాల మధ్యలో బేబీ హార్ట్ని టార్గెట్ చేసుకొని హార్ట్ స్కాన్ ఒకటి చేస్తున్నాం అనమాట. టూ డీ ఈకో అంటున్నాము. మీరు కూడా ఇది చేయించుకోగలిగితే చాలా మంచిది. మీ ఆబ్స్టెట్రిషియన్ అడిగి మీరు చేయించుకోగలిగితే, కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టుకోగలిగితే ఈ టూ డీ ఈకో కూడా బేబీది కంపల్సరీగా సపరేట్గా చేయించుకునేటట్టే మంచిది. Thank you.